Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను మరమరాలతో స్వీట్ చేస్తున్నాను. ఇది చాలా బాగా టేస్టీగా ఉంటుంది, చేయడము చాలా ఈజీ అండి. ఇది అందరూ ఇష్టపడతారు. ఇంటికి అతిథులు వచ్చినప్పుడు, మన ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ స్వీట్ని మనము చేసి పెట్టవచ్చు. వాళ్ళు ఇష్టపడతారు, మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మీరు చేస్తారు కదా. స్వీట్ చేయడానికి మరమరాలని తీసుకోవాలండి. రెండు కప్పులు మరమరాలు, జీడిపప్పులు కొన్ని, వేరుశనగ గింజలు కొన్ని, షుగరు, ఏలకులు, మిల్కు. జీడిపప్పులు ఇవి మళ్ళీ కొద్దిగా వేయించుకోవాలండి. వేరుశనగ గింజలు కొంచెం వేయించాను నేను. స్టవ్ వెలిగించుకుని వీటిని అన్నీ కలిపి కాసేపు వేయించాలండి. వేడి ఎక్కువగా పెట్టకూడదు, కొంచెము సిమ్లో పెట్టుకుని వేయించాలండి. వేడి ఎక్కువగా ఉంటే మరమరాలు మాడిపోతాయి. మరీ ఎక్కువ వేడైతే మెత్తగా కూడా అవి అయిపోతాయండి. అప్పుడు అంత టేస్ట్ ఉండదు. కాసేపు సిమ్లో పెట్టి మనము వేడి చేసుకోవాలి. కొంచెము క్రిస్పీగా ఉంటుంది, అప్పుడు కొంచెం బాగుంటుందండి. మనం స్వీట్ చేస్తే కూడా బాగా కమ్మగా ఉంటుంది, ఎందుకంటే బాగా వేగింది కాబట్టి. చూడండి, బాగా పొడి పొడిగా వస్తుంది, క్రిస్పీగా అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనము. ఇవన్నీ మనము మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకుని మెత్తటి పొడి చేసుకోవాలి. పొడి చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. అన్ని మరమరాలని మనము మిక్సీకి వేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. దీనిలో రెండు కప్పులు మరమరాలకి పావు కప్పు షుగరు వేసుకోవాలండి. నేను అలానే వేశాను. కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఎవరైనా కొంచెము ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. మన ఇష్టము, స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళకి ఎక్కువగా వేసుకోవచ్చు. షుగర్ని మిక్సీలో వేసుకుని పొడి చేసుకుని ఇందులో కలిపాను నేను. దానిలో టూ టేబుల్ స్పూన్లు కొంచెము నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని కలపాలి. కలుపుతూ మొత్తము కలిసేటట్టు కలపాలి. పావు కప్పు మిల్క్ తీసుకోవాలండి మనం. కొద్ది కొద్దిగా వేసుకుని మిల్కు దానిలో వేసి కలపాలి. ఇలా కొంచెము కలుపుతూ ఉండాలండి మెల్లమెల్లగా. మరీ ఎక్కువగా వేస్తే చాలా మెత్తగా అయిపోతుంది, స్వీటు అంతా బాగుండదు. కాబట్టి మనము కొద్దిగా వేసుకుని పూరీ పిండిలాగా కొంచెం కలుపుకోవాలండి. అవసరమైతే ఇంకొంచెం పాలు వాడుకోవచ్చు. మళ్ళీ తర్వాత మన చేతికి అంటకుండా ఒక రెండు స్పూన్లేనండి నెయ్యి నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో, గులాబ్ జాము పిండిలాగా పూరీ పిండిలాగా ఉంది చూడండి. దీన్ని ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి పెట్టుకుని నీట్గా సర్దుకోవాలండి. నేను టూ బౌల్స్ తీసుకున్నాను. వీటిని బాగా ప్రెస్ చేశాను. మనకి ఎంత మందం కావాలన్నా కూడా పెట్టుకోవచ్చునండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కాసేపు ఉండనిచ్చాలండి. మనకి ఏ సైజులో కావాలన్నా మనము కట్ చేసుకోవచ్చును. చిన్న సైజు కావాలన్నా పెద్ద సైజు కావాలన్నా ఎట్లయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకుని మళ్ళీ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఎంత బాగుందో స్వీట్ తింటే చాలా టేస్ట్ అండి. వావ్, ఎంత బాగుంది. మీరు ట్రై చేస్తారు కదూ. చూడండి, తుంచితే కూడా ఎంత బాగా వస్తూ ఉందో. చాలా టేస్టీగా చాలా బాగా ఉందండి. చూడ్డానికే బాగుంది. ఈ స్వీట్ నేను శుక్రవారము చేశానండి. అమ్మవారికి నైవేద్యం పెట్టానండి. ఈరోజు మా ఇంట్లో లలిత అమ్మవారికి పూజ అండి. లలితా గ్రూప్ సభ్యులు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నామండి. మేము ఎవరి ఫ్రైడే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కసారి పూజ చేసుకుంటాము. లలితా సహస్రనామాలు, ఖడ్గమాల, సౌభాగ్యలక్ష్మి, మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ వన్ అవరు చేసుకుంటామండి మేము అందరూ కలిసిందని. అమ్మవారికి ఈరోజు నైవేద్యము పెట్టాను. ఈరోజు ప్రసాదము మా అతిథులకేనండి. ఓకే.